నానమ్మ గారికి హార్ట్ అటాక్ వచ్చింది సార్. మీకోసం చాలా చోట్ల ట్రై చేశాం, మీరు ఎక్కడున్నారో తెలియలేదు.
She in cardiac myopathy. Please give Calcigard dioxin tablets.
ఏమేం డాక్టర్ గారు?
It's a massive heart attack.
అంటే సీరియసా?
సీరియస్ అంటే సీరియసే. చూడు బాబు, నువ్వు కాస్త ధైర్యం తెచ్చుకోవాలి. ఆవిడ బతికేది కొన్ని గంటలు మాత్రమే. బాధపడకు బాబు. మీ పేరెంట్స్ చిన్నతనంలోనే ఎయిర్ క్రాష్లో పోయారు. అప్పటి నుంచి మీ నాయనమ్మేగా పెంచింది. అఫ్కోర్స్ బాధగానే ఉంటుంది. ఏం చేద్దాం, ఏజ్ కూడా దాటిపోతోంది.
సంవత్సరం క్రితం నుంచి నాన్నమ్మ పెళ్లి చేసుకోరా పెళ్లి చేసుకోరా, చేసుకుంటే చూసిపోతాను అని చెప్తూ ఉండేది. కానీ నేనే ఆ విషయం పెద్దగా పట్టించుకోలేదు. ఈ మధ్య ఈ మధ్య ఒక అమ్మాయిని ప్రేమించాను. ఇవాళ వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడి పెళ్లి కూడా ఫైనలైజ్ చేశాను. ఈ విషయం నానమ్మతో చెప్తే ఎంతో మురిసిపోతుందన్న ఆతృతతో పరిగెట్టుకుంటూ వచ్చాను. కానీ కానీ నాన్నమ్మ, డాక్టర్ గారు, నాన్నమ్మ ఒక్కసారి ఒక్కసారి కళ్ళు తెరిస్తే చాలు, ఈ విషయం ఆవిడతో చెప్పుకుంటాను. కనీసం ఆవిడ చివరి ఘడియలో నేను ఈ విషయం చెప్పానని తృప్తి నాకుంటుంది.
డాక్టర్ గారు, ఆవిడ స్పృహలోకి వస్తున్నారు.
నానమ్మ, నానమ్మ, నేను బాబీని. నానమ్మ, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
Sir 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 నమస్తే. మీరు మేనేజర్ గారా?
అవును, మీరెవరు?
ప్రెస్ రిపోర్టర్ సార్. మీరు వినే ఉంటారు, ఎర్లీ బర్డ్. ఎక్కడన్నా ఏదైనా జరిగిందనుకోండి, ఫస్ట్ నేనే రిపోర్ట్ చేస్తూ ఉంటాను. <laughs> అందుకే ఇక్కడ కూడా. సార్, ఏమిటి పరిస్థితి? ఆశలు అంతేనా?
ఇంకా తెలీదు.
ఆవిడ మనకిక లేదు అన్న వార్త పబ్లిష్ అయిందనుకోండి, షాకింగ్ న్యూస్.
ఆవిడ ఉందయ్యా.
నానమ్మా, నానమ్మా, ఏం నానమ్మా?
ఎవరు?
నేను బాబీని.
ఆ అమ్మాయి ఎవరు?
అమ్మాయా? ఓ, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయా?
ఆ అమ్మాయిని నేను చూడాలి.
అమ్మాయిని చూడాలా? ఇప్పుడే పిలిపిస్తాను అన్నమ్మా, ఇప్పుడే పిలిపిస్తాను.
సార్ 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 మీరు శారదమ్మ గారి మనవడు కదా?
అవును
సార్. ఆవిడ స్త్రీల అభ్యుదయానికి జీవితాంతం కృషి చేశారు కదండి?
అవునవును.
ఆవిడ ఆంధ్ర మహిళా సంఘం అధ్యక్షురాలుగా కూడా పనిచేశారు కదండి? I think nineteen eighty one eighty two ఆ ఏరియా.
సార్, నన్ను ఫోన్ చేసుకొని ఇస్తారా?
ఏదైనా పేపర్ వాళ్ళకా సార్? నేను ఇక్కడ ఉన్నాను కదా.
కాదు.
అయితే ఓకే సార్. సార్ ఏదైనా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటే బయట వెయిట్ చేస్తుంటాను సార్, వెయిట్ చేస్తుంటాను.
ఏమండి, నాకు ఫోన్ వచ్చిందా?
అవునండి.
హలో, ఏంట్రా బాబీ? ఏంటి మీ నాయనమ్మకి హార్ట్ అటాకా?
అవునరా, రెండు మూడు గంటల కన్నా బ్రతికేలా లేదు. కల్పన చూడాలని ఆశపడుతోంది. ఈ పరిస్థితిలో నాన్నమ్మను వదిలి నేను బయటికి రాలేను. నువ్వు అర్జెంటుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి తను ఇక్కడ తీసురా ప్లీజ్.
Don't worry రా, don't worry. కల్పన అరగంటలో మీ ఇంట్లో ఉంటుంది. Okay, thank you.
Ashwini Rohini.
Sir.
రావయ్య ప్రసాద్, what a surprise. ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నావు. నూరేళ్లు కరెక్ట్ టైంకి వచ్చావు.
మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
నో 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 నో, పెళ్ళి ఒకటే ముఖ్యం, తత్మావని అనవసరం. కల్పన, బావగారు వచ్చారు చూడు.
సార్, బాబీ రాలేదు, నేను ఒక్కడే వచ్చాను.
నాకు తెలుసయ్యా, ఇక మీద నువ్వు ఒక్కడే వస్తావు. వాడెందుకు పానకర్ల పుడకలాగా?
మీరేం మాట్లాడుతారో నాకు అర్థం కావట్లేదు సార్.
<laughs> అంతే అంతే, నీకేం అర్థం కాదు. మంచి పెళ్లి మూడ్లో ఉన్నావుగా.
హాయ్ ప్రసాద్, ఎప్పుడొచ్చా? ఏం తీసుకుంటా?
ఇక మీదట నీ చేత్తో విషం ఇచ్చినా తీసుకుంటాడు. <laughs> ఏదో ఒకటి తీసుకురామ్మా. ఏం బావగారు?
బావగారా?
అయ్యా చంద్రకాంత్ గారు, ఇతనేనా?
ఇతనే ప్రసాద్, నా కాబోయే బావగారు. బావగారు ఒక నిమిషం. ఏ పంతులు, ముహూర్తాలు చూసావా?
అయ్యా, ఈ నెలలో ఏడెనిమిది ముహూర్తాల వరకు ఉన్నాయి. అబ్బాయి అమ్మాయి నక్షత్రాలు చూసి ఏ ముహూర్తమైనా నిర్ణయించుకోవచ్చు. అయ్యా, తమ నక్షత్రం.
సార్, నేను చెప్పేది కొంచెం వినండి.
బావగారు, లవ్ నాకు తెలియకుండా చేసుకున్నారు. అట్లీస్ట్ పెళ్ళైనా నా ఇష్ట ప్రకారం జరగనివ్వండి. నాకున్నది ఒక్కగానొక్క చెల్లెలు, పెళ్లి అందరగొట్టేస్తాను.
అది కాదు సార్, అసలు ఒక చిన్న కన్ఫ్యూజన్ జరిగింది. అదేమిటంటే స్వీట్ సంగతి తర్వాత సార్.
స్వీట్ తీసుకో.
అసలు ఏం జరిగిందంటే, అది కాదు కల్పన.
ఏంటమ్మా అట్లా చూస్తావు? కుక్కే నోట్లో.
అయ్యా, తమ నక్షత్రం.
అంటే
ఆ.
హలో, ఏమిటి చెప్పుతో కొడతా? ఆలివ్ గ్రీన్ బీరువా వేరే వాళ్ళకి ఇస్తావా? నా చెల్లెలు ఇష్టపడి రిజర్వ్ చేసుకున్నది వేరే వాళ్ళకి ఎలా ఇస్తావు? మర్యాదగా బీరువా పంపించు, లేకపోతే నువ్వు నీ షాపు ఒక తూటాతో లేచిపోతుంది. ఇడియట్, పెట్టేరా ఫోను. <laughs> బావగారు, మీ పెళ్లి కోసం నా చెల్లెలు సెలెక్ట్ చేసుకుంది. నా చెల్లెలు ఇష్టపడిన వస్తువు ఏదైనా సరే దక్కి తీరాలి, లేదంటే ఎవరికీ దక్కకూడదు. అదే నా పాలసీ. ఆ ఇందాకటి నుంచి మీరేదో చెప్పాలనుకుంటున్నారు.
చెప్పాలనే వచ్చాను, కానీ ఇప్పుడు చెప్పలేను.
నువ్వే పెళ్లి కొడుకు అనుకుంటున్నారా? ఇదెక్కడ కన్ఫ్యూజన్ రా?
అదే నాకు అర్థం కావట్లేదురా.
ఇప్పుడెలా? అమ్మాయి వచ్చిందా వచ్చిందా నిమిషం నిమిషానికి నాన్నమ్మ అడుగుతూనే ఉంది.
ఇప్పుడు మనకు కావాల్సింది మీ నానమ్మను సంతృప్తిపరచడం అంతే కదా?
అవునరా, అంతే.
ఆ అమ్మాయి ఎలా ఉంటుందో మీ నానమ్మ చూడలేదు కాబట్టి ఎవరో ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఆవిడకి చూపిద్దాం. There ends the matter.
అమ్మాయి అమ్మాయి ఎవరు?
నాతో పాటు డబ్బింగ్ చెప్పేవాళ్ళు ఎవరో ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసి నేను తెస్తాను కదా. నువ్వు ఊరికే ఫీల్ అవ్వక ఆవిడకి ఏం కావాలో చూడు. వస్తా.
అది కాదురా.
సర్లేరా.
సార్, మీకు ఫోన్ సార్.
హలో
బాబీ, నేను రా. సారీరా, వచ్చేవాళ్ళు ఎవరో దొరకలేదు, దొరికిన వాళ్ళు ఎవరో రావడం లేదు.
ఒరేయ్, ఎవరో ఒకళ్ళు వచ్చి తీరాలి. వాళ్ళు ఎవరు అన్నది నాకు అనవసరం. జస్ట్ వన్ అవర్, ఒక్క గంట. వాళ్ళు ఎంత డబ్బు అడిగినా సరే I just don't care. నాకు కావాల్సిందల్లా నాన్నమ్మ, నాన్నమ్మ, నాకు నాన్న, అమ్మ అన్నీరా. తను నన్ను ఎంతో ముద్దు చేసి పెంచింది. నేను ఏం కోరితే అది ఇచ్చింది. తను ఎప్పుడు నన్ను ఏమీ అడగలేదురా. ఇప్పుడు ఇప్పుడు తన చివరి క్షణాలు ఒక కోరిక కోరింది. అది చాలా చిన్న కోరికరా. అది కూడా తీర్చకపోతే నేను ఎందుకురా?
ఊరుకోరా, ఊరుకో. నేనున్నాను కదా, ఏదో ఒకటి చేసి ఎవరినో ఒకరు నేను తీసుకొస్తానుగా. Be brave.